దేశ చరిత్రలోనే అతిపెద్ద స్కామ్, దాదాపు ఐదు లక్షల కోట్లకు సంబంధించిన భూ కుంభకోణానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెరలేపినట్లుగా B R S party working president K T R ఆరోపించారు. దీంతోపాటు ఆయన చెప్పింది ఏంటంటే, ఈ మొత్తం లావాదేవీల వ్యవహారం పైన తమ ప్రభుత్వం రాగానే విచారణ జరుపుతుంది. చూడండి, తమ ప్రభుత్వం రాగానే విచారణ జరుపుతుందని కూడా ఆయన ప్రకటించారు. అంటే మూడేళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పక్కాగా అధికారంలోకి వస్తుందని ఆయన గట్టిగా నమ్ముతున్నాడు పాప ఆయన. కాబట్టి ఆయన నమ్మకాన్ని కూడా మనం మనం ఏమీ అనడానికి లేదు, ఆయన నమ్మకం ఆయనది. సో ఇక్కడ ఆయన చెప్ ఆయన ఏం చెప్తున్నాడంటే, క్యాబినెట్ మీటింగ్లోనే ఈ స్కామ్ జరిగిందట. ఏది మొత్తం మంత్రి మండలి సమావేశంలోనే ఈ స్కామ్కు పునాదులు పడ్డాయి అని చెప్పాడు. ఇంకోటి, ఈ భూములకు సంబంధించి ఇప్పటికే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నదమ్ములు, వాళ్ళకి సంబంధించిన బంధువులు, అనుచరులు వీళ్ళందరూ కూడా కొనుగోలు ఒప్పందాలు కూడా చేసుకున్నారు అని చెప్పాడు. అందుకే ఆగమేఘాల మీద కేవలం ఏడు రోజుల్లోనే దరఖాస్తు, ఏడు రోజుల్లో ఆమోదం, నలభై ఐదు రోజుల్లోనే రెగ్యులరేషన్ అంటూ హడావిడి చేస్తున్నట్లుగా కేటీఆర్ ఆరోపణ. సో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన హైదరాబాద్ పారిశ్రామిక భూముల ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ అనేది కాంగ్రెస్కు, రేవంత్ రెడ్డికి ఏటీఎంగా మారినట్టు కేటీఆర్ ఆరోపణ. అట్లాగే ఈ భూముల కొనుగోలు చేసిన లేదా ఎవరికైనా రెగ్యులరైజ్ అయినా ఆ పారిశ్రామికవేత్తల భరతం పడతాం, భవిష్యత్తులో వాళ్ళకి ఇబ్బందులు తప్పవు అంటే ముందే హెచ్చరిస్తున్నాడు ఆయన కేటీఆర్. మేము అధికారంలోకి వస్తాం కనుక ఈలోగా ఈ భూములు ఎవరు కొనకండి, ప్రజల ఆస్తిని అప్పనంగా కొట్టేస్తామంటే కూడా కుదరదు. ఈ అంశంలో బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది. ఆ తర్వాత ఎట్లాగూ మా అధికారం మేము అధికారంలోకి వస్తాం కనుక దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తాము, బాధ్యులపైన చర్యలు తీసుకుంటామన్నది ఆయన ఆరోపణలు. రాష్ట్ర రాజధానిలో పారిశ్రామిక భూముల రెగ్యులేషన్ పేరిట ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరగబోతున్నట్లు ముందే ఫోర్కాస్ట్ చేస్తున్నాడు ఎవరు, కేటీఆర్. హైదరాబాద్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూములపైన స్కెచ్ వేసినట్టు, భూములకు స్కెచ్ వేసినట్టు నేను చెప్తున్నాడు కేటీఆర్. అంటే కేటీఆర్ మున్సిపల్ మంత్రిగా పనిచేశాడు. అట్లాగే ఆ సమయంలో ధరణి రావడానికి ఆయన కీలక పాత్ర పోషించాడు. అవన్నీ కూడా మనకు తెలుసు. అందువల్ల ఏంటంటే ఆయనకు తెలియకుండా, అంటే అర్బన్ ప్రాంతాల్లో మున్సిపల్ ఏది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ లిమిట్స్లో, గ్రేటర్ గ్రేటర్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఈ ల్యాండ్ వ్యవహారాలకు సంబంధించి కే మన రేవంత్ రెడ్డికి ఉన్న సారీ కేటీఆర్కు ఉన్న అవగాహన మరెవరికి లేదు.
ఆయనకు ప్రతి అంగుళం తెలుసు. హైదరాబాద్ సిటీ ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఏ ఏ భూములు ఏ ఏ కేటగిరీలో ఉన్నాయి, అది కూడా ముఖ్యమే కదా. సో వాటి విలువ ఎంత, ఇవన్నీ కూడా ఆయనకు తెలిసినంతగా మనకి ఎవరికి తెలియదు. ఎవరికి? కేటీఆర్కు. ఆయనకు అంతగా పట్టు ఉంది దానిపైన. అంటే వాళ్ళు పట్టు బిగించారు, పట్టు సాధించారు. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఎంత మేరకు అసలు స్కామ్ జరిగింది, ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఒక్కసారి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మనం ఒక్కసారి చూద్దాం.
నుంచి పేదలు వచ్చి అడిగినప్పుడు దాన్ని పరిష్కరించే అధికారం వీళ్ళ దగ్గర నుంచి తీసేసారు. ఇది కంప గుత్తగా కలెక్టర్ కు కట్టబెట్టారు. ఆ పైన కుర్చీలు ఉన్న పెద్దలు ఆ అధికారాన్ని చేతిలో ఒడిసి పట్టుకున్నారు. సమస్యకు పరిష్కారం కాదు. ఎన్నిసార్లు తిరిగినా మీరేం సమాధానం చెప్పలేరు. దాంతోని మీ మీద కోపము ఆవేశంగా మారి ఇబ్రహీంపట్నంలో తహసీల్దార్నే పెట్రోల్ పోసి తగలబెట్టే పరిస్థితి వచ్చింది. మల్రెడ్డి రంగన్న నియోజకవర్గంలోనే ఈ ధరణి భూతం వల్ల అమ్ముకున్నోళ్ళు తిరిగి కొత్త రికార్డులు వచ్చినాయని ఆ భూమి ఇంకొకరికి ఒప్పందం చేస్తే జంట హత్యలు ఈ ధరణి వల్ల అదే ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో జరిగినాయి. ఇవి ఒకటి రెండు ఉదాహరణలు మాత్రమే నేను చెప్పదలుచుకున్నా. సిరిసిల్లలో ఒక ఆడబిడ్డ తన రెవెన్యూ రికార్డును సర్దిద్దుకోవడానికి లంచం అడిగిందని నేను ఇవ్వలేనని చెప్పి తాలిబొట్టును తీసి ఆ గ్రా ఆ అధికారి కార్యాలయానికి తగిలించి వచ్చింది. అది సహజంగా వచ్చిన సమస్య కాదు, ధరణి వల్ల వచ్చిన సమస్య. ధరణి తీసుకొచ్చిన సమస్య పేదలకు, రెవెన్యూ అధికారులు తెచ్చిన సమస్య కాదు. అది రెవెన్యూ అధికారుల సమస్య కాదు, ఆనాటి పాలకులు తీసుకొచ్చిన సమస్య, ఆనాటి పాలకులు అంటించిన వైరస్. ఆ వైరస్ పేరే ధరణి. ధరణి పేరు మీద వాళ్ళు కొట్టగొట్టు కొల్లగొట్టిన భూముల లెక్కలు తొందరలోనే గ్రామ పాలన అధికారులుగా మీరు వచ్చిన తర్వాత తీయాలి. అందుకే అన్ని రకాలుగా ఆలోచన చేసినాం, అందరితో మాట్లాడినాం, అందరి సలహాలు సూచనలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత పేద రైతులకు ప్రభుత్వానికి ఒక వారధి ఉండాలి, సారథులుగా మీరు మారాలి అని ఈరోజు గ్రామ పాలన అధికారులను ఐదు వేల మందిని నియమిస్తున్న మిత్రులారా. ప్రభుత్వానికి పేద ప్రజలకు ఈ తెలంగాణ సమాజంలో ఉన్న దాదాపుగా ఒక కోటి యాభై ఆరు లక్షల ఎకరాల భూములకు సంబంధించి, వ్యవసాయ భూములకు సంబంధించి రెవెన్యూ రికార్డులను ప్రక్షాళన చేయడమే కాదు, పారదర్శకంగా పేద రైతులకు అందుబాటులోకి తేవడమే కాదు, గతంలో జరిగిన తప్పిదాలను సరిదిద్ది ఈ రోజు ప్రజలకు అందుబాటులో పెట్టవలసిన బృహత్తరమైన బాధ్యత మీ భుజ స్కంధాల మీద ఉన్నది మిత్రులారా.
ఈ భూభారతి చట్టం పకడ్బందీగా అమలు జరగాలి, పేదవాడికి న్యాయం జరగాలి అని అంటే ఈ గ్రామ పాలన అధికారులు ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఉండాలన్న ఆలోచనతోనే ఈరోజు మా ప్రభుత్వం తిరిగి మిమ్మల్ని నియమించే ప్రక్రియకు ఈ రోజు పూనుకున్నది. ఇదే కాదు, సాదా బైనామాలు ఇప్పుడే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండ్రు, దాదాపుగా ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాల సాదా బైనామాల అప్లికేషన్లు సంవత్సరాల కొద్దీ అక్కడ నిరీక్షిస్తున్నాయి. ఇవాళ మీరు బాధ్యత చేపట్టిన ఎంబడే భూభారతి సమస్యల్ని పరిష్కరించడమే కాదు, ధరణి దరిద్రాన్ని వదిలించడమే కాదు, సాదా బైనామాల్ని పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చి వీటిని అమలు చేయాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంది. ఇక్కడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ సమాజంలో అయినా, ఎంత గొప్ప వ్యవస్థల్లో అయినా రెండు శాతమో మూడు శాతమో ఐదు శాతమో కొంతమంది చెడు వాళ్ళు ఉంటారు. అంత మాత్రాన వ్యవస్థను మొత్తాన్ని మనం తగలబెట్టుకుంటామా? ఇవాళ ఇంట్లోకి ఎలక దూరితే ఎలకని పట్టుకుంటామా, ఇల్లు తగలబెట్టుకుంటామా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అట్లనే ఆనాడు రెవెన్యూ శాఖలో ఎవరైనా విఆర్ఓలు, విఆర్ఏలు, తహసీల్దార్లు ఎవరైనా చిన్నదో పెద్దదో తప్పిదం చేసి ఉండొచ్చు. తప్పులు చేసే వాళ్ళను సరిదిద్దడానికి ప్రయత్నం చేయాలి, సరిదిద్దుకోమని ఒక అవకాశం ఇవ్వాలి. అయినా ఇవ్వకపోతే మన చట్టాలు ఉన్నాయి, మన విధి విధానాలు ఉన్నాయి, వాళ్ళ పట్ల మనం చర్యలు తీసుకోవడానికి. అంతేగాని సొంత ఇంటిని తగలబెట్టుకున్నట్టు ఈ వ్యవస్థను మొత్తాన్ని రద్దు చేయడం ద్వారా వాళ్ళ దొంగతనాలు కప్పిపుచ్చుకోవడానికే ప్రయత్నం జరిగింది తప్ప ఇది వ్యవస్థ వల్ల, మీ రద్దు వల్ల పేదలకు న్యాయం జరగలేదు. ఇరవై నెలల్లో ముఖ్యమంత్రిగా పరిపాలనలో, అదే విధంగా గ్రామ సభలలో.
రైట్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ పరిపాలనాధికారులను మళ్ళీ నియమించిన తర్వాత జరిగిన సభలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలకు ఇవాళ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు మనం ఒకసారి చూడాలి. సరే, ధరణి అనేది ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తో అసలు సమస్యలు పరిష్కరించబడకపోగా అవి కొత్త సమస్యలు సృష్టించిందని తేలిపోయింది. అందువల్ల తమ పార్టీ అధికారంలోకి వస్తే ధరణిని తీసుకువెళ్ళి బంగాళాఖాతంలో పారేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఆ మేరకు అట్లాగే దాన్ని తీసుకెళ్ళి బంగాళాఖాతంలో పారేసింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇప్పుడు భూభారతిని అమల్లోకి తీసుకొచ్చారు. సో భూభారతిని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత దీనికి సంబంధించి అంటే గతంలో జరిగిన తప్పిదాలు వీటన్నిటి కూడా ప్రక్షాళన చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇక ఇప్పుడు బి బీఆర్ఎస్ పార్టీ పని ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పని చేయడానికి వీల్లేదు.
ప్రభుత్వం ఏ పని చేయడానికి వీల్లేదు, పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి వీల్లేదు. ఎందుకంటే భూసేకరణ జరగాలి పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే, కనుక భూసేకరణకు అడ్డంకులు కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది, దానికి సంబంధించి భూసేకరణకు అడ్డంకులు కలుగుతున్నాయి. అట్లాగే CM Revanth Reddy స్వగ్రామం ఆ ప్రాంతాల్లో కూడా మనం చూసాం, కొడంగల్ కాన్స్టిట్యున్సీలో జరిగిన గొడవలు ఘర్షణలు చూసాం. సో ఎక్కడైనా సరే రోడ్ల విస్తరణకు సంబంధించి కానీ, మరొక అభివృద్ధి పనుల కోసం కానీ, పారిశ్రామిక విస్తరణ కోసం అంటే పరిశ్రమల అభివృద్ధి కోసం భూసేకరణ జరపాలని ప్రయత్నించినప్పుడల్లా తక్షణం బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దిగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇవి భూసేకరణ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు తాజాగా ఈ ఇష్యూ అంటే ఇప్పుడు కేటీఆర్ తాజాగా మాట్లాడిన వ్యాఖ్యలు కూడా అందులో భాగంగానే చూస్తున్నాను నేనైతే. అంటే నాకైతే అట్లనే ఆ విధంగానే కనిపిస్తున్నాయి. అంటే ఏదైతే హైదరాబాద్ క్యాపిట రాష్ట్ర రాజధానిలో ఇండస్ట్రియల్ ల్యాండ్స్ రెగ్యులరైజేషన్ పాలసీ తీసుకురావడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రయత్నాలు ప్రారంభించగానే ఇక దీంట్లో ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్కు ప్రభుత్వం సిద్ధమైంది, స్కామ్కు పాల్పడ పాల్పడుతోంది అంటూ కేటీఆర్ ఆరోపణలు గుప్పిస్తున్నాడు. మరి ధరణి పేరిట కేసీఆర్ హయాంలో ఆ పదేళ్లలో ఎన్ని లక్షల ఎకరాలను కేసీఆర్ మనుషులు కానీ, కేటీఆర్ మనుషులు కానీ, లేకపోతే వాళ్ళ బినామీలు కానీ ఏ రకంగా దంచి పారేశారు ఏమిటనేది మన ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నాయకులు ఎవరిని అడిగినా చెప్తారు. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరిని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు. Thank you.